హాయ్ అండి, హాయ్ దినేష్ గారు, welcome to live అండి. ఇన్స్టా ఉంటే యూస్ఫుల్ ఉన్న మెసేజ్కి రిప్లై ఇవ్వు, ఆ అనసరి మెసేజ్కి రిప్లై ఇవ్వకు, మంచిగా ఉండు. ఇన్స్టాగ్రామ్ రోజులు మంచివిగా లేవు. లేదు మా, నేను అసలు ఇన్స్టాగ్రామే లేదు, ఇంకా ఇన్స్టాల్ అయితే చేయలేదు. ముందు ఉండింది కానీ గ్రూపు గ్రూప్ లో యాడ్ చేశాడు అనమాట దినేష్. అంటే స్వప్నక్క, శ్రీ, పండు తమ్ముడు వీళ్ళందరూ ఉన్నారనమాట. ఆ గ్రూప్ లో నన్ను యాడ్ చేశాడు. ఏ ఎవరైనా కానీ లైవ్ చేసినా కానీ నేను లైవ్ చేసినా కానీ వెంటనే గ్రూప్ లో షేర్ చేసేస్తాము. ఆ ఇప్పుడు నాకు మొబైల్ లేదు కదా, ఎందుకులే అనవసరంగా ఎందుకు ఇన్స్టాగ్రామ్ అనేసానని చేయలేదు. నిజం చెప్పు, ఈరోజు తాగి తాగి పడ్డావుగా? తాగి పడ్డానా? ఎక్కడ పడ్డాను? కింద పడ్డానా? పడలేదమ్మా, తాగలేదమ్మా, నేను ఎందుకు తాగుతాను? ఎవరిని అడుగుతున్నా దినేష్? తేజుని అడుగుతున్నా. సరే ఓకే, అయితే నేను లైవ్ ఏం చేసేసేదా మరి తేజు? ఆ, దినేష్, గౌతమ్ ఓకేనా? లైవ్ ఏం చేసేసేదా? లేడీస్ తో అలా మాట్లాడుతూ దినేష్ అన్న, లేడీస్ తో అలా మాట్లాడుతూ దినేష్ అన్న పొగిడితే పడిపోతారు. ఆహా పడతారు, ఆహా అవునా? దొంగలాగా చూస్తున్నావా అయితే హైట్ లో ఉండి తేజు? బ్రో ఇక్కడ లేడీస్ ఎవరు ఉన్నారు? అందుకనే అలా అన్నానమ్మా తేజు గురించి. తేజుని అంటున్నావా, తాగేసి వచ్చావా అనేసి. నేని అసలు నీకు ఏ- ఏమైందో చెప్పలా, ఏ లైవ్ నాకు వద్దన్నా. ఓకే, ఏంటి నీ ప్రాబ్లం అడిగితే నువ్వు చెప్పలా. ఓకే, అంటే నీ మొగన్నా లేడీని కదా దినేష్.
బ్రో నాకు కన్య ఎప్పుడప్పుడు ఎప్పుడు పడిపోయినా. హాయ్ అక్క, గుర్తున్నానా? ఇండియన్ మిక్సర్ షార్ట్సా? పేరు ఐడి చూసాను కానీ పేరు మర్చిపోయాను నానా, సారీ నానా. ఎలా ఉన్నావు, బాగున్నావా? తేజు సారీ తేజు, ఓకేనా? నువ్వు నవ్వాలని అలా అన్నాను. నువ్వు ఆ లైవ్ హైడ్లో ఉండి చూస్తున్నావు అని నాకు తెలుసు, ఓకేనా? నీ మూడ్ కొంచెం చేంజ్ అవుతుందని అలా అన్నా. తను వాళ్ళ హస్బెండ్ తప్ప ఎవరికి నేను Bujji, hi Bujji sister, how are you sister? ఎలా ఉన్నారు, బాగున్నారా? ఓకే దినేష్, నేనైతే లైవ్ ఎండ్ చేసేస్తున్నా. ఓకే బాయ్ అందరికి, గుడ్ నైట్. ఫైన్ అక్క. అయ్యో నేను కూడా చాలా బాగున్నాను రా. గౌతమ్ బ్రో మొన్న నాకు ప్రపోజ్ చేసింది. అయ్యో దినేష్ మాటలన్నీ ఏమీ నమ్మద్దమ్మా, సరేనా? Good night and sweet dreams అందరికి. తేజు ఉండు తేజు, అందరితో కాసేపు సరదాగా మాట్లాడితేనే కదా నీకు మైండ్ ఫ్రీ అయ్యేది, ఓకేనా? అలా వెళ్ళిపోవడము కరెక్ట్ కాదు తేజు. కాసేపు ఉండని అడుగుతున్నాను కదా నేను, ఎందుకు వెళ్ళిపోతున్నావు నువ్వు అసలు? ఓకే అక్క, గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్. ఉండు బుజ్జి.